వికారాబాద్ తెలంగాణ ఊటీగా పిలువబడిన అనంతగిరి కొండలు చూడటానికి వచ్చిన వికారాబాద్ లోకములు అని చెప్పిన ఆధార్ కార్డు కంపల్సరీ.
చెప్తా చెప్తా, మేడంకే చెప్తా.
లోకల్ ఎందుకని వీడియో తీస్తుండు.
ఒక నిమిషం.
లోకల్ ఎందుకు తీసుకోవాలని చెప్తున్నాడు.
లోకల్ వాళ్ళకు ఎంత తీసుకుంటున్నారు మీరు చెప్పండి. లోకల్ వాళ్ళకు తీసుకుంటున్న టికెట్.
ఏ లోకల్ వాళ్ళు? ఎవరు?
వికారాబాద్
లోకల్ ఐడి కార్డు చూపించండి. మీరు ఎందుకు తీసుకుంటున్నారు?
నేను రిపోర్టర్ను.
ఏ రిపోర్టర్?
నేను sakshitha media reporter madam.
ఏ sakshi?
ఏ sakshi? sakshitha media.
మరి ఎప్పుడు చూడలేదు మిమ్మల్ని.
నేను చూసిన మేము మరి లోకల్ అని చెప్తాను కదా మేడం.
మిమ్మల్ని నేను సార్ వచ్చారు, సార్ వాళ్ళతో వెళ్ళాలి.
ఓకే, పర్లేదు మేడం. లోకల్ వాళ్ళకి ఎంత తీసుకుంటారు?
మీరు వీడియో ఎందుకు తీస్తున్నారు? ఫస్ట్ ఆపేయండి.
మరి.
ఏం జనాలు సార్, పిచ్చి జనాలు.
పిచ్చి జనాలు, పిచ్చి ముండలు. తుర్కోళ్ళు కూడా అట్లా అయ్యారు.
వాళ్ళు కూడా బోర్ వస్తే ఇంట్లో కూర్చొని కూర్చొని ఏం చేస్తారు?
మనోళ్ళు వెళ్తారు, తుర్కోళ్ళు కూడా సగం వెళ్తున్నారు.
ఈడ ఉంది సార్ వాటర్ ఫాల్ మీద.
ఏడలేవు.